ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఇది ఏం పూరినో తెలుసా? పచ్చి కొబ్బరి పూరి. మరి పచ్చి కొబ్బరితో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా పచ్చి కొబ్బరితో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే నేను కొబ్బరిని అయితే తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకుంటే మనకు మిక్సీలో వేసుకున్నప్పుడు తొందరగా మెత్తగా అవుతుందన్నమాట. మీరు కావాలి అంటే ఇట్లా బ్రౌన్ పాట్ అయినా తీసేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసేస్తున్నాను. ఇలా పచ్చి కొబ్బరిని అంతా కూడా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి అయితే ఈ పచ్చి కొబ్బరిని అయితే వేసుకుందాము. మీరు చేసుకునే పిండిని బట్టి ఈ కొబ్బరి తురుమును అనేది వేసేసుకోవాలి అండి. ఇలా పచ్చి కొబ్బరిని వేసేసుకొని కొన్ని నీళ్ళు అనేది వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్న ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి నేను పూరి పిండి అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా పూరి పిండిని కూడా ఒక కప్పు తీసేసుకున్నా చూడండి నేను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఇంకా అదే బౌల్లోకి అయితే వేసేసాను పచ్చి కొబ్బరి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మనం నీళ్ళు ఏమి వేయకుండా మొత్తం ఒకసారి చేత్తోనే బాగా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది వేసుకోకూడదు, తర్వాత మనకు అవసరం అనిపిస్తే చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనకు నీళ్ళు అయితే ఇక్కడ ఎక్కువ అయితే అవసరం పట్టదు. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే కొన్ని అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కొబ్బరి పేస్ట్లకి నీళ్ళు వేసి ఉంటాం కదా, అందుకోసం అనేసి నీళ్ళు అయితే పట్టవన్నమాట మనకి ఎక్కువ. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం అయితే వాటర్ వేసుకుని చూడండి, అంతే ఎక్కువైతే అవసరం పట్టవు. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవడమే ఈ పిండిని వచ్చేసి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపు మనం కుర్మా చేసేసుకుందాం. ఇందులోకి కుర్మా చేసుకుందాం. ఇంకా
ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ కుర్మా అయితే చేస్తున్నాను పూరీలోకి. ఇంక ఇక్కడ ఫస్ట్ ముందుగా అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకే మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా జీలకర్ర ఆవాలు అవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇలా ఆనియన్స్ కూడా వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మీరు పచ్చిమిర్చి ఇప్పుడైనా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి అండి. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి నీళ్ళు అయితే వేసేసుకొని ఉడికించుకోవాలి. మన గ్రేవీకి తగ్గట్టు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఉడికించుకుందాము. ఇలా ఆనియన్స్ ముక్కలు బాగా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంతా శనగపిండి ఉండలు లేకుండా నీళ్ళు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా శనగపిండి కూడా వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మరి ఇలా బాగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం తురుము వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటే మనకు ఆనియన్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం నిమ్మరసమైన పిండుకోవచ్చు. కుర్మా అయితే ఇంకా రెడీ అయిపోయింది కుర్మా. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిండి కూడా నానింటుంది చూడండి. మళ్ళీ ఒకసారి ఇలా చేతితో బాగా ప్రెస్ చేసేసుకొని కలిపేసుకోవాలి పిండిని ఒకసారి. చెప్పాను కదా మీకు ఈ పూరీ పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఇంకా మనం పూరీ సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకొని ఇలా చేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇలా ఇంకా పూరీ పిండి అయితే కొంచెం పిండి అయితే వేసేసుకొని ఇంకా మనం పూరీలు అయితే రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా పూరీని రుద్దేసుకుందాము. ఇక్కడ మనము పూరి రుద్దుకునే లోపు ఆయిల్ అయితే పెట్టేసుకుందాం ఫస్ట్. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా పూరిని అయితే రుద్దేసుకున్న చూడండి. ఇలా రుద్దుకున్న దాన్ని ఇంక ఇక్కడ పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకా కొంచెం పొడి పిండి అయితే వేసేసుకొని ఇంకా మళ్ళీ పూరి అయితే రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా అన్ని పూరీలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పూరీలను అయితే ఇంక రుద్దేసుకున్నాను. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రుద్ది పెట్టేసుకున్న ఈ పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి పూరీలు వచ్చేసి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకున్నాను. ఇంకా ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి. టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ పూరీలోకి వచ్చేసి నేను ఆనియన్ కుర్మా చేసేసుకున్నాను కదా, అందులోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా కూడా ఉంటాయి పూరీలు వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. పచ్చి కొబ్బరితో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.